నా పరామర్శ వెళ్ళేటప్పుడు మీరందరూ కూడా చూసారు, ఎక్కడెక్కడ పెద్ద పెద్ద ప్లే కార్డులు పెట్టి ఏదో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరికినట్లుగా రప్ప రప్ప అని నరుకుతామని బోర్డులు పెట్టారు. అంటే రేపు నువ్వు అధికారంలోకి వచ్చాక రప్ప రప్ప అని నరుకుతారు. మరి మేము ఇప్పుడు అధికారంలోనే ఉన్నాం, అదే పని మేము చేస్తే మీరు ఏమవుతారు? అంటే ప్రజాస్వామ్యంలో హింసకి తావు లేదు. ప్రజాస్వామ్యంలో మనకు అధికారం ఇచ్చింది సేవ చేయడానికి, పని చేయడానికి అవకాశం ఇచ్చారు తప్ప అవకాశం ఇస్తే రప్ప రప్ప అని నరకడానికి కాదనేటువంటి జ్ఞానం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి లేకపోవడం. ఇటువంటి వ్యక్తి రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడంటే ఆశ్చర్యం కలిగేటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. భూతం ఏదైతే సీసాలో పెట్టి బెల్లా పెట్టి మొన్న ఇరవై నాలుగులో బిగించారో దాన్ని శాశ్వతంగా ఆ భూతాన్ని ఆ యొక్క సీసాలను పెట్టి బిగించి ఉంచాలి. అప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.